మీ పేరు?
రవికుమార్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను ఒక సామాన్య ఎలక్ట్రిషియన్ పని చేస్తాను, వర్కర్గా.
ఎలక్ట్రీషియన్. మరి ఎలా ఉందండి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి. మరి మీరు ఎలక్ట్రీషియన్ అంటున్నారు, అంటే రోజుకు ఒక 500-600 వస్తాయండి ఎలక్ట్రీషియన్ పని చేస్తే. మరి గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే ఈ 500-600 ఇంటికి తీసుకెళ్ళడానికి కూడా ఉండేవి కావు, అంటే పెరిగిన ధరల్లో అని చెప్పేసి అని అంటున్నారండి. ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ రాబోయే ఇప్పుడు నడుస్తున్న పాలన మాకు అనువుగా అనుకూలంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు చూసాం, సామాన్యుడు బతికే స్థితి లేదు. ఆ కూరగాయలు కానీ, నిత్యావసర సరుకులు కానీ, ఇసుక కానీ, ఏదైనా పేదోడు ఇల్లు కట్టుకోవాలంటే నానా భారం అయిపోయింది ఆ రోజుల్లో. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఎలాగైనా ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి అనే ద్వారంలో ముందుకు నడిచారు, ఒక ముందడుగు వేశారు. ఏదైనా మన ప్రజల గురించి మనం ఆలోచించాలి, మన గురించి కాదు, రాబోయే తరాల గురించి ఆలోచించాలి. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ సంఖ నాకిచ్చేశారు వీళ్ళు. అందుకని మనం ఎలాగైనా దాన్ని ఒక దారిలో తీసుకురావాలి. పోయినసారి రాజధానిని నిలబెట్టారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఈ రాక్షస పాలన వచ్చింది, కొన్ని జగన్ బాగానే చేస్తారు అనుకున్నాం, ఆశించారు జనాలు అందరూ. కానీ అక్కడ ఏం జరిగింది, 3 రాజధానులను విడగొట్టి డబ్బు అంతా, జనాల డబ్బు అంతా వృధా చేసి, ఆ ప్రజావేదిక కూలగొట్టి అక్కడితో స్టార్ట్ చేసి అలా అలా జనాల్లో మా రాక్షసుడు అయ్యాడు అతను. అంత రాక్షసుడు తెచ్చుకునే పాలన తెచ్చుకున్న అంత అవసరం ఏమవుతుంది? ఏదైనా ఎవరినైనా హింసించేది ఏముంది, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తే ఎవరు కాదనరు. నువ్వు ప్రజలకు మంచి చేయడమే ఎవరికైనా కావాలి.
అసలు ఏం మంచి చేయలేదంటారా అసలు గత ప్రభుత్వంలో? మరి పథకాలు ఇచ్చాము, నేను పెద్ద కొడుకులా ఉన్నాను, అన్నలా ఉన్నాను, తమ్ముళ్ళలా ఉన్నాను, ఇలా ఎన్నో చెప్పారు కదండి, ఏం చేయలేదంటారా?
ఏం చేశారనేది ప్రజలు తెలుసు కదండి. పథకాలు పంచితే ఎవరికి కావాలండి పథకాలు? పథకాలు నెలకొచ్చేది తినడానికి సరిపోద్ది, వాళ్ళ వస్తువులు కొనుక్కోవడానికి సరిపోద్ది. జీవనాధారం ఏది? నెలకొచ్చే జీవనాధారం కావాలి కదా. వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఒక కూలి పని ఉంటున్నాడు, పెయింట్ పని ఉన్నాడు, ఒక ఎలక్ట్రిషియన్ ఉన్నాడు. చాలామంది కుటుంబాలు బాగుపడాలని అంటే ముందు ఏం కావాలి? వాళ్ళకి ఆదాయం కావాలి, నెల ఆదాయం కావాలి. నువ్వు సంవత్సరానికి ఇచ్చే ఆదాయం ఎవరికి కావాలి? ఆ పథకాలు ఎవరికి కావాలి?
మరి ఇప్పుడు కూడా పథకాలు పెట్టారు కదండి మరి చంద్రబాబు నాయుడు గారు, మరి ఈ పథకాల వల్ల కూడా రేపు అదే పరిస్థితి వచ్చింది అనుకుంటున్నారా?
అదే పరిస్థితి అయితే రాదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ పథకాలతో పాటు ఆయన జీవన ఉపాధి కూడా ప్లాన్ చేశారు. ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎటువంటి జీవన ఉపాధికి ఇబ్బంది కలగకుండా అన్నీ ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. రాబోయే తరంలో ముందులో ప్రజలందరూ సుభిక్షంగా చక్కగా ఉంటారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే రాజధాని మొదలుపెట్టేశారు ఆల్రెడీ.
అన్ని పనులు జరుగుతున్నాయి. అక్కడ పనులు కానీ మొదలైనాయి అంటే అసలు ఒక్క పని మనిషికి కూడా, ఒక్క పని ఒక ఎలక్ట్రిషియన్కి కానీ ఒక పెయింటర్కి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఖాళీ ఉండదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే రాజధానిలో మూడు రాజధానులు పెట్టి చెడగొట్టి ఆయన పనులు ఎవరికి లేకుండా చేశాడు. ఇసుక ఒకటి ఆఫ్ చేసి అంత గత ప్రభుత్వంలో ఇసుక మాఫియా చేసి అందరినీ
మరి ఇప్పుడు ఇసుక ఫ్రీగా ఇస్తామంటున్నారు కదండి చంద్రబాబు నాయుడు గారు.
ఇస్తున్నారండి. 8వ తారీఖు నుండి అమలు చేస్తామంటున్నారు. ఆ గ్యారంటీకి అమలు చేస్తారు, అందుట్లో డౌటే లేదు. ఎందుకంటే ఆయన చెప్పింది ఏదైనా కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తారని మేము అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం కూడా. అది కరెక్ట్ అయిన పద్ధతే ఆయన వెళ్ళేది, అది మేము అనుకుంటున్నాం. అది
ఓకే అండి. మరి ఈ కూటమి ప్రభుత్వంలో ముందు ముందు రోజుల్లో అసలు ప్రభుత్వం ఎలా ఉండబోతుంది, పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారా? అంటే ప్రజలంతా సుభిక్షంగా ఉంటారనుకుంటున్నారా?
సుభిక్షంగా అయితే ఉంటారండి, ఆనందంగానే ఉంటారు. ప్రతి కుటుంబం ఆనందంతోనే ఉంటుంది. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది రాకుండా వాళ్ళు కేర్గా తీసుకుంటూ ముందు పథకాలు తీసుకుంటూ వాళ్ళ జీవనోపాధికి ఎటువంటి దెబ్బలు తగలకుండా ముందుకెళ్తారు. ఆ విషయం మాత్రం గట్టిగా పక్కాగా చెప్తున్నాం.
Thank you.
అది.
మీ పేరు?
నా పేరు కెంబూరు కృష్ణ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను బైక్ మెకానిక్ చేస్తాను.
Bike mechanic.
Bike mechanic.
మరి ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందండి. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. మరి ఎలా ఉంటుందండి పరిపాలన?
అసలు స్టార్ట్ అయిపోయింది పరిపాలన, ఇప్పటికి బ్రహ్మాండంగా జరుగుతుంది. పెన్షన్స్ ఇచ్చారు, ఉద్యోగస్తులకి అమౌంట్ కూడా ఫస్ట్ తారీఖు పడిపోయినాయి. పోలవరం ప్రాజెక్టు కూడా వెళ్ళే చూశారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అది కూడా స్టార్ట్ అయ్యింది. వాళ్ళ ప్రధానమంత్రి కూడా మీట్ అవుతున్నట్టున్నారు. రెండు రాజధాని పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
అంటే ఇది మొదటి నెలే కదండి. మరి ఈ మొదటి నెలే ఇలా అవుతుంది, మరి ముందు ముందు కూడా ఇలాగే ఉండబోతుంది అనుకుంటున్నారా?
బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇంకా స్పీడ్ అప్పే పవన్ కళ్యాణ్ గారు కలిశారు కాబట్టి చాలా స్పీడ్గా ఉంటుంది. ఇప్పుడు మనోహర్ గారు చూశారు, మొత్తం చెకింగ్ చేస్తున్నారు, అన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది కావాలి మాకు, ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ కావాలి. ఎందుకంటే అంతకుముందు ఒక ఛాన్స్ అనేటప్పటికి జగన్మోహన్ రెడ్డి వేసేటప్పటికి ఏదో చేస్తారని జనాలు వేస్తే నాశనం చేస్తాడు మొత్తం కూడా. ఇవాళ నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడితే బాధపడుతున్నారు, కళ్ళం నీరు పెడుతున్నారు అంత పెద్ద మనిషి. పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది మాకు, ఏంటి ఇలాంటి వాడిని గెలిపించుకుని అసలు డెవలప్మెంట్ లేదు, ఎంత డబ్బు వృధా చేశాడండి అక్కడ రుషికొండకి ఎంత డబ్బు వృధా చేశాడు, బాత్రూంలో గోల్డ్ మైనింగ్ ఏం నాకు అర్థం కావట్లేదు. ఎంత ఇలాంటి వాడినా ఎన్నుకున్నామా అని అనిపించింది. ఇంత ఘోరంగా ఇంకా లైఫ్లో కూడా జగన్మోహన్ రెడ్డి అనేవాడికి ఓటేరండి జనాభా. నాకు తెలిసి ఇవాళ అంత ఘోరంగా పరిపాలించాడు, ఘోరం నాకు తెలిసి.
ఎందుకు ఘోరం అనుకుంటున్నారంటే, అంటే ప్రజలకి పథకాలు అన్నీ ఇచ్చారు కదండి. ఒక తండ్రిలాగా, కొడుకులాగా, మనవళ్ళలాగా అన్నీ చేశానని చెప్పేసి అంటున్నారు కదండి.
పథకాలన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి కండి, ఎన్టీఆర్ గారి టైం నుంచే పథకాలు ఉన్నాయి. ఈయన ఇచ్చేది ఏముంది, దాన్ని పెంచుకొని వచ్చాడు, అది పెంచడం కూడా లేదు. 250 250 అలా 4 సంవత్సరాలు చేశాడు. ఇప్పుడు పథకాలు 4000 అన్నా 4000 పెన్షన్ ఇచ్చేసాం.
వికలాంగులకు 6,000 ఇచ్చాం. మరి అదే కదా డెవలప్మెంట్ కావాలి కదా ముందు.
మరి ఇప్పుడు ఏపీ అప్పుల పాలు అయిపోయింది అన్నారు కదండి. మరి ఇప్పుడు ఈ పథకాలన్నీ ఇస్తే మళ్ళీ పోయినసారి పరిస్థితి మళ్ళీ వచ్చిందంటారా?
రాదండి.
లేదంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయన విజన్ తోటి సంపద సృష్టించి ప్రజలకు ఇస్తారంటారా?
సంపద సృష్టించే టాలెంట్ చంద్రబాబు నాయుడు దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉందండి. ఇంకా లేదు కదా. ఏ కంపెనీ వచ్చింది చెప్పండి? ఉన్న కంపెనీలు వెళ్ళిపోయినాయి. తెచ్చే దమ్ము ఉంది ఆయనలో. ఇప్పుడు అనుభవం ఉంది, ఎలా తేవాలి, కేంద్రంలో ఎలా తీసుకురావాలి, ఇవన్నీ కూడా అనుభవం ఉంది. కన్ఫర్మ్గా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఫుల్ డెవలప్మెంట్ అయ్యిద్ది. అసలు ఆంధ్రప్రదేశ్ చాలా ఉండే కొద్దీ ఇంకా చూడ అసలు చాలా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
మరి గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే సామాన్యుడు బతకలేకపోయాడు. కరెంటు బిల్లులు పెంచేసి, అన్ని పన్నులు కూడా చెత్త పన్ను వేసేసి, ఇంకోటి రేట్లు అధికమైన రేట్లు, నిత్యావసర వస్తువులు అసలు కొనలేక తినలేకపోయిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా అంటున్నారు.
అవును,
మరి ఇప్పుడు వాటి మీద దృష్టి పెట్టి సీఎం గారు కూడా ఈ ధరలన్నీ తగ్గించే అవకాశాలు ఉన్నాయంటారా?
తగ్గించాలి మేడం. ఎవరున్నా కూడా ఇప్పుడు పేదవాళ్ళు బతకాలి. దానివల్ల ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు కూడా వీళ్ళు కూడా ఆలోచించి ఆ ధరలు కూడా నిర్మించాలని కోరుకుంటున్నాం. కరెంటు బిల్లు తగ్గించాలి, కట్టాలి, ఒక పేదవాడు బతికేటట్టు ఉండాలి కాబట్టి ఈ ప్రభుత్వం కూడా అడుగేస్తుందని నేను అనుకుంటున్నాను.
మరి అంతేకాకుండా గతంలో ఇసుక చూసుకున్నట్టయితే ఇసుక మాఫియా ఎక్కువైపోయిందండి. ఎక్కడ చూసినా సరే ఎక్కడ ఒక కన్స్ట్రక్షన్ జరిగింది లేదు, ఒక బిల్డింగ్ వర్క్ జరిగింది లేదు. దానివల్ల ఎంతోమంది పేదవాళ్ళు ఉపాధి లేకుండా కూడా పోయారు. మరి ఇప్పుడు చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు రేపటి నుండి 8వ తారీఖు నుంచి ఇసుక ఫ్రీ ఇస్తున్నారు.
ఇసుక ఫ్రీ.
మరి దీనివల్ల పేదలంతా సంతోషంగా ఉంటారంటారా, కార్మికులంతా?
ఇసుక కార్మికులన్నీ టాపీ పని వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఆ ఉపాధి మీద చాలామంది బతుకుతారండి. ఎలక్ట్రిషన్ వాళ్ళు కానీ, వెల్డింగ్ వాళ్ళు కానీ, టాపీ మేస్త్రీలు కానీ, పెయింటర్లు కానీ, దేనికంటే దానిలో ఆ బిల్డింగ్ స్టార్ట్ అయితే వందల మంది బతుకుతారు. ఆ వందల మందికి రూపాయి అందితే సిస్టంలో కూడా రూపాయి జరుగుబాటు అయింది, వాళ్ళు ఏమైనా కొనుక్కుంటారు, ఉపాధి పెరిగిద్ది, అందరికి కూడా ఏ అయింది. దానివల్ల ఇసుకోవడం కరెక్ట్, ఫ్రీ. పేదవాడికి ఇసుకిస్తే ఇల్లు కూడా కట్టుకుంటాడు ఆయన. ఇల్లు లేనోడు ఇల్లు ఉన్నోడు ఇసుక రేటు వాళ్ళు కొనాలంటే బయట రాష్ట్రాలు అమ్ముకున్నాడు కానీ ఇసుక కొనాలంటే ఇదివరకు 20,000 అండి ట్రాక్టరు. అలాంటి ఫ్రీగా ఇస్తున్నాడంటే ఇల్లుని కూడా నిర్మాణిస్తారు, పనులు వస్తాయి, అందరూ కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
మరి అంతేకాకుండా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కావాలండి. మరి ఇప్పుడు మెగా డిఎస్సి వదిలారు. మరి ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి, వీళ్ళని మోసం చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు వైసీపీ వాళ్ళు. దానికి ఏం చెప్తారండి?
లేదు లేదు మేడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి హైటెక్ సిటీలో చూడండి. చంద్రబాబు నాయుడు వల్ల అయ్యిద్ది, పవన్ కళ్యాణ్ గారి వల్ల అయ్యిద్ది. ఏంటంటే ఏదో ఒకటి బురద జల్లాలి, చేయలేదు, ఇప్పుడు చేయలేదు, జనాలు ఆలోచించి వేస్ట్ అని దింపేశారు. ఏదో బురద జల్లాలని ఈ కూటమి మీద అనుకుంటున్నారు కానీ చంద్రబాబు నాయుడు వల్ల, పవన్ కళ్యాణ్ వల్ల ఖచ్చితంగా అయింది, అందరికి ఉద్యోగాలు వస్తాయి. చంద్రబాబు నాయుడుకి ఆ అనుభవం ఉంది, మేము ఆశిస్తున్నాం.
మరి పోలవరం అండి, పోలవరం చూసుకున్నట్టే ఎప్పటి నుంచో, నేను చిన్నప్పటి నుంచి కానీ ఎప్పటి నుంచి పోలవరం అలాగే ఉండిపోతుందండి. మరి పోలవరం గతంలో ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అది 75% పూర్తయిందని చెప్పుకుంటున్నారు. మరి గత ప్రభుత్వంలో అసలు ఏం చేయలేదండి?
అస్సలు ఏం ముట్టుకోలేదు మేడం. నాకు తెలిసితే 1% 2% అయింది అంటున్నారు. అంతేగాని ఎక్కడ దోపిడీ ఎలా దోచుకుందాం అనేది ఆలోచించాడు కానీ ఎలా డెవలప్
మరి అది పూర్తవ్వకపోవడానికి కారణం కూడా టీడీపీ వాళ్ళే అంటున్నారు కదండి.
టీడీపీ వాళ్ళు ఏముంది మేడం, నువ్వు గెలిస్తే నేను 6 నెలల్లో 7 నెలల్లో సంవత్సరంలో పూర్తి చేస్తాను మీరే అన్నారు కదా, మరి అప్పుడు లేదే అన్నారుగా, నేను సంవత్సరంలో పూర్తి చేస్తా మీసాలు తిప్పుతా అయ్యి అని వీళ్ళు మంత్రులు ఎన్నిసార్లు అన్నారు టీవీ ముందు, ఈ సంవత్సరం అయిపోతుంది, ఆ సంవత్సరం అయిపోతుంది, ఈ సంవత్సరం అయిపోయిందని మీరు చెప్పి మాయ మాటలు చెప్పి జనాలు మోసం చేసి ఇవాళ అందుకే మీకు శిక్ష చేశారు. నీ చేత కాలేదు కాబట్టి నీకు మీరు వేస్ట్, మీరు అన్ని పచ్చి అబద్ధాలు వేస్తున్నారు, జనాలు మోసం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేశారు.
ఓకే అండి. Thank you so much.